ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తుంది చిన్నారి శశి. శశి గురించి ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. శశి పుట్టి పెరిగింది హైదరాబాద్లో. శశి అసలు పేరు చైత్రికా రెడ్డి. అయితే చిన్నప్పటి నుంచి నటన అంటే ఇష్టం ఉండడం, అలాగే చిన్న చిన్న డాన్స్లు చేస్తూ ఉండడంతో ఇంట్లో వాళ్ళు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చేలా చేశారు. అలా ఆమె మొట్టమొదటిసారిగా పాపే మా జీవనజ్యోతి సీరియల్లో నటించింది. ఇక ఈ సీరియల్లో చైత్రిక నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఇక అలా మా అత్త బంగారం, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి వంటి సీరియల్స్లో కూడా నటించింది చైత్రికా రెడ్డి. అయితే అలా ఆమెకి మనసంతా నువ్వే సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఇక ఈ సీరియల్లో శశి పాత్రలో అదరగొడుతుందనే చెప్పాలి. తన క్యూట్ లుక్స్తో ముద్దు ముద్దు మాటలతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంది శశి. అయితే ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క సీరియల్లో నటిస్తూ బిజీగా ఉంది శశి. మరి మనసంతా నువ్వే సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తున్న శశి పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.